హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే పిల్లలకైతే స్నాక్స్ అయితే పెడుతున్నా. నేనైతే ఇదేంటంటే నువ్వుల పట్టి, నువ్వుల లడ్డు తింటున్నా. చిన్న నాడు ఫస్ట్ ఓపెన్ చేసింది తిను, ఓపెన్ చేసింది అయితే ఫస్ట్ తిను, తర్వాత వేరే తినేవు. కానీ అది ప్యాకెట్ ఓపెన్ చేస్తే మళ్ళీ చిన్న చిన్న లడ్డూలు మస్తు ఘోరంగా గట్టిగా ఉన్నాయి. చిన్న
అది వద్దు నాకు.
ఇవి
మిక్సర్ నాకు కావాలి.
నేను ట్యూషన్ టైం అవుతుంది.
ఇంకా ఇప్పుడైతే baby frock అయితే కట్ చేస్తున్నాను. దానికోసం అయితే వన్ మీటర్ లైనింగ్ తీసుకున్నాను. తర్వాత ఫస్ట్ బాడీ బాడీ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. యాక్చువల్గా అయితే బాడీ పార్ట్ కట్ చేసేటప్పుడు బ్యాక్ ఓపెన్ అయితే మనము వేరే మెథడ్ అంటే వేరేలాగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. కానీ దీనికి ఉక్సులు కాజాలు ఇలాంటివి ఏం పెట్టకుండా నేను పెట్టేస్తున్నాను. పైన ఓపెన్ వస్తుంది అనమాట, అంటే షోల్డర్ పైన. అందుకని ఇంకా నార్మల్గా ఫోల్డింగ్ అనేది నాలుగు ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టేసుకొని తర్వాత అక్కడ నుండి బాడీ లెంత్ వచ్చేసి ఒక సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను. దాదాపు ఇది సిక్స్ మంత్స్ బేబీ వరకు కూడా సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే బాడీ లెంత్ అయితే సెవెన్ ఇంచెస్ పెడుతున్నాను చూడండి. సెవెన్ ఇంచెస్ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే చిన్న పాపనే కాబట్టి. వాళ్ళైతే త్రీ టు సిక్స్ మంత్స్ బేబీకి అయితే కుట్టమన్నారనమాట, అందుకని ఈ సైజ్ సరిపోతుంది. ఇంకా షోల్డర్ వచ్చేసి నేను ఫోర్ ఇంచెస్ తీసుకుంటున్నాను. అయితే యాక్చువల్గా అయితే దీంట్లో నేను సైజులు ఏం తీసుకోలేదనమాట, కానీ ఈ ఈ సైజుకి ఇంత అనేది కొంచెం ఐడియా అనేది మనకి ఉండాలన్నమాట. సిక్స్ మంత్స్ బేబీ వరకు అయితే ఫోర్ ఇంచెస్ షోల్డర్ పెడితే సరిపోతుంది. నేను ఏమైనా రాసుకున్నానా అని చూశాను, అసలు ఏం రాసుకోలేదు. అసలు బాడీ మెజర్మెంట్స్ కూడా ఏం తీసుకోలేదు, ఎందుకంటే చిన్న పాప కదా, వాళ్ళు ఏం పాపనేం తీసుకురాలేదు. ఇంకా చెస్ట్ వచ్చేసి ఒక ట్వంటీ టూ అట్లా పెడుతున్నాను. దానికైతే డబల్ ఫోల్డ్ చేసేస్తే, అంటే మనం నాలుగుతో డివైడ్ చేస్తే ఎంత వస్తుందో అంత పెట్టేసేయండి. నేనైతే five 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 and half అయితే పెట్టేస్తున్నాను. అయితే ట్వంటీ ఇంచెస్ వరకు పెడుతున్నాను, చిన్న పాప కాబట్టి. షోల్డర్ అయితే ఫోర్ ఇంచెస్ అండ్ నెక్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్, మిగిలిన త్రీ ఇంచెస్ ఉంటాయి కదా, సారీ ఫోర్ ఇంచెస్లోకి వెళ్ళి వన్ అండ్ హాఫ్ పోతే ఇంకా టూ అండ్ హాఫ్ ఉంటాయి కదా, ఆ టూ అండ్ హాఫ్ అయితే షోల్డర్ పెడుతున్నాను. One and half neck, shoulder two and half plus down వచ్చేసి ఫోర్ ఇంచెస్. ఓకేనా, ఇలా పెట్టేసి ఇంకా రౌండ్ అనేది చేసేసేయండి. అండ్ నెక్ డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ తీసుకుంటున్నాను. దీనికి ఓపెన్ అనేది పెట్టట్లేదు కాబట్టి కొంచెం ఫ్రీగా మూవ్ అయ్యేటట్టు మనమైతే వేసుకో అంటే వేయాలన్నమాట మార్కింగ్ అయితే. మనకి షోల్డర్ పైన ఏమంటారు డోరీస్ వస్తాయి అనమాట. చిన్న పిల్లలకి కదా, పైనుండి వేసి ఆ షోల్డర్ పైన డోరీస్ అనేది కడతారనమాట. అలా కుట్టమన్నారు కస్టమర్. అయితే ఒక పిక్ పెట్టారు, వీలైతే ఆ పిక్ అనేది మీకు పైన యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ చూసారు కదా, పైన ఇలాగ ఇలాగ పైన షోల్డర్ పైన అయితే ఇలా డోరీస్ వచ్చేటట్టు కుట్టమన్నారు. అందుకని ఇంకా బ్యాక్ ఓపెన్ ఫ్రంట్ ఓపెన్ అయితే ఏం పెట్టట్లేదు. అలాగే ఎక్స్ట్రా ఫ్రిల్స్ అనేది పెట్టాలి. అయితే మీకు ఫ్రాక్ కుట్టిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే ఈ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ కూడా కట్ చేసేసుకుంటున్నాను. వీలైతే నేను ఫ్రాక్ స్టిచ్చింగ్ వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు. అలాగే ఫోటో కూడా పెట్టలేకపోయాను, వీలైతే పెడతాను. ఇలా మనకి బాడీ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాటమ్ వచ్చేసి మొత్తం టోటల్ లెంత్ వచ్చేసి ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ తీసుకోవచ్చు. నేనైతే ఇంకొంచెం ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. మొత్తం బాడీ లెంత్ సెవెన్ ఇంచెస్ పెట్టాను కదా, మిగిలిన మిగిలినంత మనకి ఒక ట్వంటీ ఇంచ్ ఒక ట్వంటీ త్రీ ఇంచెస్ తీసుకున్నాం అనుకోండి. ట్వంటీ త్రీ కూడా చాలా పెద్దగా అయిపోతుంది. ట్వంటీ ఇంచెస్ ట్వంటీ ఇంచెస్ తీసుకుంటే సెవెన్ ఇంచెస్ మైనస్ చేస్తే ఇంకా పదమూడు ఇంచులు కదా. ఆ పదమూడు ఇంచులు అయితే మనము బాటంకి అయితే తీసుకోవాలి. అయితే ఈ బాటమ్ లైనింగ్ కాబట్టి పదమూడు ఇంచులలోకి వెళ్ళి కూడా మనం ఇంకొక టూ ఇంచెస్ మైనస్ చేయాలి. ఇప్పుడు ఎంత రావాలంటే పదకొండు ఇంచులు మనము బాటమ్ లైనింగ్ లెంత్ అనేది తీసుకోవాలి. తర్వాత మెయిన్ క్లాత్ వచ్చేసి తీసుకోవాలి. ఇప్పుడైతే ఇదిగోండి నేను రెండు తీసుకున్నాను అనమాట. మధ్యలో కట్ చేసేస్తే మనకి బ్యాక్ ఫ్రంట్ అవుతుంది. ఈ విధంగా ఏదైనా కూడా మనం సైజుని బట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. కొన్ని కొన్ని మెజర్మెంట్స్ అనేది ఇవ్వరు అనమాట వాళ్ళు. ఇప్పుడు వన్ ఇయర్ లోపు పిల్లలకైతే మనకి మెజర్మెంట్స్ ఏమి ఇవ్వరు. ఆ సైజ్ చెప్తే మనం కుట్టేసేయాలి. ఎందుకంటే చిన్నపిల్లల సైజ్ తీసుకోవడానికి రాదు కదా అలా. ప్లస్ అది కాక పిల్లల్ని తీసుకొని షాపులో వెంట తిరగరు కదా కొంతమంది, అలా అనమాట. ఇది బ్లౌజ్ పీస్ అనమాట, పట్టి సారీలోని బ్లౌజ్ పీస్. ఈ బ్లౌజ్ పీస్ తోని ఇప్పుడు ఫ్రాక్ అనేది కుట్టాలి. దీనికి హిప్ బెల్ట్ కూడా కుట్టమన్నారు. అయితే బార్డర్ అనేది ఇంత పెద్దగా అయితే చాలా పెద్దగా అయిపోతుంది కదా, బాటం మొత్తం వస్తుంది. అందుకని దీంట్లోకి వెళ్ళి నేను కొంచెం బార్డర్ అనేది కట్ చేస్తున్నాను. ఎందుకంటే దీంట్లో నుండే హిప్ బెల్ట్ అనేది తీస్తాను, చెప్పాను అనమాట కస్టమర్కి కూడా. దీంట్లో ఈ కట్ చేసిన దాంట్లో హిప్ బెల్ట్ తీస్తాను. తర్వాత ఇంకా కూడా పెద్దగానే ఉంటుంది బార్డర్ అనేది, మరీ హైట్ ఎక్కువ అయిపోతుంది కదా మనకి, చిన్న పాప కాబట్టి హైట్ తక్కువ ఉంటుంది కదా ఫ్రాక్ది. అందుకని దాన్ని ఫోల్డింగ్లో కొంచెం కవర్ చేసేస్తాను. కొంచెం ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ అట్లా ఫోల్డింగ్ చేసేస్తాను. అలా మొత్తానికైతే బార్డర్ అనేది కొంచెం తక్కువ అయిపోతుంది, మరీ పెద్దగా ఉంది కదా అలా అనమాట. ఇప్పుడైతే దీన్ని గేర అయితే ఇంతే పెట్టేస్తాను. చెప్పాను కదా నేను కస్టమర్కి చెప్పాను అనమాట, గేర అయితే ఇంతే వస్తుంది కదా అని చెప్పేసి అంటే సరే అన్నారు. ఎందుకంటే పాప అయితే నడిచే పాప అయితే కాదు కదా, only three to six months baby కాబట్టి మనం పడుకోబెడితేనే పడుకునే అమ్మాయి కాబట్టి గేరా అయితే పెద్దగా అవసరం ఉండదు, ఎందుకంటే వాళ్ళకి వన్ మీటర్లోనే కావాలి. అందుకని ఇంకా ఇలా అయితే కట్ చేసేస్తున్నాను. కొంచెం నడిచే పిల్లలకి అనుకోండి గేర అయితే ఫుల్గా ఉండాలి. అలా అని గేర ఈ అమ్మాయి కూడా ఉండాలి, కానీ ఏంటంటే వాళ్ళు ఇదే పీస్లో కావాలి అన్నారు. సరే అటు సైడ్ బార్డర్ పెడదాము అంటే అటు సైడ్ చిన్న బార్డర్ వచ్చేసింది, అలా బాగుండదు. అందుకని ఈ పెద్ద బార్డర్ వస్తేనే బాగుంటుంది. అందుకని దీంట్లోనే సెట్ చేసేస్తున్నాను చిన్న ఫ్రిల్స్ పెట్టేసి. అండ్ ఇప్పుడైతే కటింగ్ అయితే ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఇంకా స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది నేను చూపిస్తాను. చిన్నపిల్లలకి ఫ్రాక్స్ కుడుతుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా నేను ఎక్స్ట్రా పెట్టాను, ఎందుకంటే అది ఫోల్డింగ్ కింద ఫోల్డింగ్ చేద్దామని చెప్పి. మిడిల్లో పట్టి వేద్దామని చూసాను, కానీ మిడిల్లో పట్టి పెడితే బాగుండదు ఫ్రాక్ కాబట్టి. కింద ఫోల్డింగ్ కొంచెం ఎక్కువ చేసినాం అనుకోండి బార్డర్ కొంచెం తగ్గిద్ది, ప్లస్ హైట్ కూడా కొంచెం ఎక్కువ, ఎప్పుడైనా కొంచెం వన్ ఇయర్ లోపు అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి హైట్ అలా పెడదాం అనుకుంటున్నాను నేనైతే. ఓకేనా, కుట్టిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేది.
ఇప్పుడైతే టైం వచ్చేసి అయితే సెవెన్ థర్టీ అవుతుంది ఈవినింగ్. ఇదిగోండి నైట్ సెవెన్ థర్టీ అవుతుంది. ఇప్పుడైతే నేను షాప్ దగ్గర నుండి వచ్చేసాను. ఇంకా ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి సింక్లో అయితే ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇప్పుడైతే రైస్ అయితే ఇదిగోండి కడుగుతున్నాను అనమాట. వాటర్ లేవు, మా హస్బెండ్ అయితే తొందరనే వచ్చారు ఈరోజు. వాటర్ తీసుకురావడానికి అయితే బయటకి అయితే వెళ్ళారు. ఇంకా రాగానే అయితే రైస్ అయితే పొయ్యి మీద పెట్టేస్తాను. ఇంకా సింక్లో ఉన్న గిన్నెలన్నీ కడిగేసుకోవాలి. ఇప్పుడైతే ఏం కర్రీ చేయాలని అయితే ఆలోచిస్తున్నాను. కర్రీ వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి. రేపైతే మాకు ఫ్రైడే మార్కెట్ కూడా ఉంటుంది. కానీ ఇప్పుడు ఏం కర్రీ చేయాలనేది చూస్తున్నాను. ఇంకా బట్టలు అయితే మార్నింగ్ అయితే ఫుల్గా ఆరేసాను కదా, అవి అయితే ఆరలేదు, ఇంకా రేపటి వరకు ఆరుతాయి అనమాట. పిల్లల లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ స్నాక్స్ తిని అవి కూడా ఇక్కడ పెట్టేస్తారనమాట. ఇవన్నీ కడిగేయాలి.
ఏందో తెలుస్తుంది అంట.
ఇదిగోండి అన్నం అయితే అయిపోవచ్చిందిగా, పొంగుతుంది అన్నం అయితే పొంగుతుంది. ఇంకా ఇప్పుడైతే సొరకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. చలికి మళ్ళీ జలుబు చేస్తుందేమో అని చెప్పేసి అనుకోని చాలా రోజుల నుండి అయితే చాలా రోజుల నుండి అంటే లాస్ట్ వీక్ తెచ్చామన్నమాట. ఇంకా అప్పటి నుండి అయితే నేను ఇది కట్ ఇది పచ్చడి కానీ కర్రీ కానీ చేయకుండా అలా ఉంచేసాను. కానీ ఇక ఈరోజైతే పచ్చడి చేస్తాను, సొరకాయ పచ్చడి.
వారైతే ఫోన్ బాగాలేదని చెప్పేసి షాప్కి అయితే తీసుకెళ్లారు. అంటే ఛార్జింగ్ ఎక్కట్లేదు, మరి ఏమంటారో ఏమో తెలియదు చూసిన తర్వాత షాప్లో. అందుకే ఛార్జర్ తీసుకెళ్లారనమాట. వాళ్ళట ఛార్జర్ తెమ్మన్నారంట. మీరు ఏదైతే ఛార్జరు డైలీ పెడతారో ఆ ఛార్జర్ తెమ్మని చెప్పేసి అన్నారంట. అందుకని ఛార్జర్ తీసుకుని వెళ్ళారనమాట. ఇప్పుడే కిందికి వెళ్ళి ఛార్జర్ ఇచ్చేసి వచ్చాను. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసి పచ్చడి అయితే వేసేస్తాను.
ఏదిరా దీని ఓపెన్ అంతా
అన్నంలో పెట్టుకుని తింటే ఇంకా బాగుంటాయి టేస్ట్. పచ్చడి చేస్తాను ఇప్పుడు.
టమాటానా?
నేను మస్తు ఉంచిన నువ్వు కూడా కటింగ్ బాగా.
చాలా అయితే మిక్సీ పట్టాలి.
ఎందుకు?
మొత్తం మొత్తం జీరో చేద్దాం అనుకున్నా. మస్తు స్టైల్గా అనిపిస్తుంది. తెల్లగా ఉంటే నీకు యాక్చువల్గా అనిపిస్తుంది తెలుసా? దానికి క్లాత్ ఎంత నీట్గా ఉంది అనుకున్నా ఇట్లా మరి.
మా ఫ్రెండ్స్ ఎంత బాగానే ఉందంటుంది కానీ ఇట్లనే ఇక్కడ కూడా ఎంత కట్ చేయమంటుంది.
అది అది మరి ఓవర్ అయిపోతుంది.
ఏంటంట?
మీ ఫ్రెండ్స్ అంటే ఎక్కడి నుంచి ఇదంతా ఇట్లా కట్ చేయమంటాను నన్ను.
ఇట్లా ఇట్లా కట్ చేస్తే బాగుంటుంది అంట. నేను చెప్పేసి అట్లనే మరి మీ మీ ఫ్రెండ్స్ అన్నారు నేను బాగాలే బాగాలేదు మీ ఫ్రెండ్స్ అన్నారు అప్పుడు నేను చెప్పేసి చెప్పేసి.
కదా
తిను తినేం కాదు.
వద్దు.
మళ్ళీ వీడియో తీస్తావే.
మరి మేమైతే ఇప్పుడు షాప్కి అయితే వెళ్తున్నాము. చీరకైతే సారీ కుచ్చులు పెట్టుకోవాలి, దానికోసం అయితే కొనుక్కోవడానికి అయితే వెళ్తున్నాం. ఏ తినండి చిన్నోడు వచ్చినాక, సరేనా జషు? అన్నం తింటున్నావా? సాల్ట్ తక్కువ అయితే వేసుకోండి పచ్చళ్ళు. ఇంట్లో చలి పెడతాం.
కోటి రూపాయలకి ఇన్సూరెన్స్ చేస్తాను
ఎందుకు?
నాకు. ఇది ఉంది
మా కింద సాప వేసుకుందాం, మస్తు చల్లగా ఉంది ఫస్ట్. ఇప్పుడైతే చీర పని పెట్టేసుకుందాం. ఇదిగోండి మళ్ళీ చీరకైతే ఇవి తీసుకొచ్చాను అనమాట. రెండు టిక్లీ ప్యాకెట్లు తెచ్చుకున్నా. ఎంత తీసుకున్నాడు ఇది ఒక్కొక్కటి?
అది
ఒకటి పదా? నాకు ఎందుకు ఇట్లా రౌండ్ నచ్చుతాయి.
పొడి.
పెడతారు కదా అందరూ కొంతమంది.
నాకు నాకు రౌండ్ ఇష్టం.
ఎందుకు?
ఇది ఈసారి మోడల్స్ చేంజ్ చేసిన అన్నట్టు కరెక్ట్ తెలిసింది. ఓకే, ఇది అది సేమే ఉన్నట్టునే కదా, నేను వేరే తెచ్చిన కానీ ఇది ఇది అది సేమే ఉన్నది.
సరే పక్కన దాబెడతాను, ఎందుకు ఎక్కువ వేసుకో మంచిగా.
దొడ్డుగా దొడ్డు దొడ్డుగా నా చీర కదా
అదే అదే నీది కావాలా, నీది కాబట్టి
నాది కాబట్టి లావు లావుగా వేసేసుకొని వేరే మోడల్ ఏదైనా పెడదాం అనుకున్నా కానీ ఇప్పుడు అంత టైం లేదులే.
నీకు పెళ్ళికి పోతా అని తెలుసు, టైం లేదు అంటుంది.
అది అయిపోగా ఇంక ఇది కూడా అది సరిపోదు అనుకుంటా. సరిపోతుందా?
ఇది పాట ఏది ఎందుకు మెదగైంది
ఏంటి
అప్పడం చేయలేకపోతున్నాను.
ఏ దొడ్డి తెచ్చిన కదా, మంచిగా ఉంటాయా లేదా? పెద్ద పెద్ద గంటలు మస్తు పెద్ద గుంటలు గుంటలు మరుగుతూ ఉంటాయి. ఇవి కూడా చేంజ్ చేసిన.
ఇంకా అట్లే చేసుకున్నాను. నీకేనా మమ్మీ?
ఈ పనులన్నీ నేర్చుకోవచ్చు, ఎప్పుడంటే బతకడానికి కూడా ఉపయోగపడతాయి. కుట్టు నేర్చుకున్నా అవునా కదా?
వీటిని కూడా ఇట్లా కట్టచ్చు మధ్యలో మధ్యలో.
కట్టు
ఇప్పుడు మనం ఇవి పెడతాం పూసలు, పూసలు అయితే థ్రెడ్స్ మధ్యలో మధ్యలో ఇట్లా ఇట్లా పెట్టాలి, బాగుంటుంది.
పెట్టు
అంత చేయలేను నేను,
చెయ్యమ్మా.
తలనొప్పి వస్తుంది. దీన్ని స్టిక్కర్ కూడా ఇంతవరకు తీయలేదు.
ఎప్పుడు ఉన్నది ఇది?
ఎప్పుడో ఉన్నది,
అవునా అవునా?
ఇప్పుడు తీస్తాను అది స్టిక్కర్. తినేసిర్రా? నువ్వు తిన్నావు కదా?
స్మెల్ ఎట్లా వస్తుంది చూడు. ఇదంతా గట్టి పెద్ద పెద్దది పెడతావా చిన్న? అది ఆ ఇడ్లీది ఇడ్లీది బయట పెట్టుకో, ఏం కాదులే, పుల్ల పుల్ల కాదు, పొద్దున్నకి సరిపోద్ది. ఇడ్లీది బయట ఆడ పెట్టు, మంచిగా మూత మంచిగా పెట్టు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసి బయట మూత చక్కగా పెట్టు. పడకపోండి మరి, తొమ్మిది అయిపోయింది. ఏమవుతుంది?
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా వైఫ్ అయితే తన చీరకైతే దీన్ని ఏమంటారు, వీటిని ఇలా వేస్తే
చీర కుచ్చులు
చీర కుచ్చులు వేస్తుంది. ఇగో నేను ఇప్పుడు దాకా అయితే చుట్టాను చూడండి, ఇంత లావు చుట్టాను. చాలాసేపు చేయకుండా నొప్పి పుట్టింది అన్నీ చుట్టే.
చాలా వరుసలు చుట్టినావు కదా.
లావు చాలా చాలా వరుసలు చుట్టాను.
పడకపోండి శిశు, నడు మరి.
ఇగో ఇవేమో గంటలు, ఇదో గంట, ఈ చిన్నవి, ఆ డబ్బా, ఇక గంటలు అన్నీ చిన్న గంటలు, పెద్ద గంటలు, ఏం చిన్నవి ఉన్నాయి కొన్ని.
అన్ని గంటలు
ఇవన్నీ కలిపితే చీర కుచ్చులు అయితే వేస్తుంది. బయట ఏ ఏపిస్తే ఇంకెక్కువ ఉంటాయా ప్రైజు? మూడు నాలుగు వందలు ఉండిద్దా? అమ్మా చీర అయితే బాగుంది కలర్.
నీ సెలక్షన్ గుర్తులేదు, మర్చిపోయా.
అవునా, నాకు గుర్తులేదు, చాలా రోజులు అయింది కదా తీసుకొని.
నీకే నచ్చింది, నీకే నచ్చింది.
చీర బాగుంది.
నేను పెద్ద బార్డర్ కోసం తిరిగిన ఆ రోజు, కానీ ఇది కలర్ నీకే నచ్చింది, కలర్ నచ్చింది బాగుంది అని తీసుకున్నాం ఆ రోజు.
మూడు వరుసలు పెట్టాలి అవి.
రెండు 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 నాలుగు వరుసలు వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, పాపం చాలా కష్టపడి అయితే చేస్తుంది. నేనేం చేయలేను అనుకోండి, నేనైతే ఇప్పుడు దాకా చుట్టాను, నా చేయి అయితే నొప్పుడుతుంది చుట్టి చుట్టి.
నువ్వు చుట్టినావు కదా, నేను చుట్టలేవన్నీ.
మూడు మూడు చుట్టాను.
నువ్వు చుట్టినావు కాబట్టి నాకు ఇది ఈజీ అవుతుంది, లేదంటే నాకు ఇంకా హార్డ్ అయ్యేది. నాకు ఆ చుట్టుడితోనే నాకు టైం అంతా వేస్ట్ అయ్యేది.
మళ్ళీ నువ్వు ఒక్కదాన్ని చేసుకోవాలని నేను చుడతాను అట్లా. ఇంకా చుట్టాలి కదా, ఇంకా చుట్టాలమ్మాయి.
మరి పెద్దగా అవుతున్నాయా
ఏం కాదులే, ఏం కాదు,
పొడవు?
ఏం కాదు, మీడియం ఉన్నాయి కదా.
ఇంకా ఇవి కట్ చేస్తలే కానీ సమానంగా కట్
కానీ సమానం కట్ చేయాలి, అన్నీ సమానం కట్ చేస్తే నీట్గా ఉంటాయి.
దానికి జరీ చుట్టి సమానంగా కట్ చేయాలి.
బాగుంది అట్లా డిజైన్. ఇవి పోతాయా మరకలు?
ఇప్పుడు నేను దీంతో మార్క్ బిల్లుతో వేసిన,
ఎట్లా మరి పోతాయా?
పోతాయి మార్క్ బిల్లతో వేసిన,
మాలు గుర్తు పెట్టుకోవచ్చు కదా.
మార్క్ చేసుకున్నట్ల లైట్ ఐడియా కోసం.
ఇంకా చుట్టాలా మరి? ఇంకా కొన్ని చుట్టాలి కదమ్మా
ఆగు, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఎంత పడుతుంది అనేది కొంచెం చుట్టుకుంటే సరిపోతుంది.
క్లారిటీ కోసమా?
మళ్ళీ థ్రెడ్ వేస్ట్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూడండి ఇవన్నీ మొత్తానికైతే వేసాను. వీటికి ఇదొకటి కొంచెం ఇదొకటి తక్కువైంది, దీనికి వేరేది వేసాను అనమాట. మొత్తానికైతే ఇవన్నీ కుచ్చులు అయితే వేసేసాను. కానీ వీటికి ఇంకా నేను జరీ అనేది చుట్టాలి, జరీ చుట్టి సమానంగా కట్ చేయాలి. ఇదైతే రేపు ఇంకా షాప్కి వెళ్ళిన తర్వాత లేదా రేపు ఇంటికాడ అయినా చేసుకుంటా. ఇప్పుడైతే ఇవన్నీ సర్దేస్తున్నా. టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది. ఈ టైంకి అయితే మా వర్క్ ఇప్పుడు ఫినిష్ అయింది. కానీ ఇదిగోండి ఇదంతా థ్రెడ్ అయితే వేస్ట్ అయిపోయింది. ఇదిగోండి థ్రెడ్ అయితే ఎంత వేస్ట్ అయిపోయింది. చుట్టి మా వారు హెల్ప్ చేశారు కాబట్టి తొందరగా అయిపోయింది. టైం ఎంత అవుతుంది? టైము లెవెన్ థర్టీ అయిందా?
సెల్ సరిపోయింది ఛార్జింగ్ ఫోన్ చేసి.
ఓకే ఇదిగోండి థ్రెడ్స్ అయితే ఇక్కడ ఎక్కడ పడేసి ఉన్నాయి. వీటిని అయితే ఇప్పుడు అన్నీ సర్దేసుకుంటా.
ఇదిగోండి, ఇలా కలర్ఫుల్గా వచ్చింది కదా. మూడు కలర్స్ యూజ్ చేసిన, పింక్ శారీ కలర్ ప్లస్ కరెక్ట్గా అయితే గోల్డ్ కలర్ దొరకలేదు, ఎల్లో అయితే వాడిన.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం అయితే లెవెన్ థర్టీ అయిపోయింది. ఇంకా చీరకైతే కుచ్చుళ్ళు వేసాను, కానీ కొంచెం ఇంకా పెండింగ్ వర్క్ అయితే ఉంది. ఇంకా అదైతే రేపు చేసుకోవాలి. ఇంకా రేపు ఒక్కరోజే టైం ఉందన్నమాట. ఇంకా ఎందుకంటే ఇంకా సాటర్డే మార్నింగ్ వెళ్ళిపోదాం అనుకుంటున్నాం కాబట్టి రేపు ఒక్కరోజే టైం ఉంది. ఆ ఒక్క రోజులో అన్ని పనులు అయితే కంప్లీట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా పిల్లలు అయితే పడుకున్నారు, మేము కూడా పడుకుంటున్నాము. నేనైతే ఫేస్కి క్రీమ్ అయితే పెట్టుకున్నాను అనమాట, ఈ మచ్చల కోసం అనేది, అందుకే అలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే అంటే వ్లాగ్ అయితే ఇక్కడికే ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ మరి, గుడ్ నైట్ అందరికీ.